మీద మనకి నమ్మకం లేకుండా చేస్తున్నారు.
అంటే అప్పుడు ఒక ల్యాబ్ రిపోర్ట్ కూడా తెచ్చారు కదా వీళ్ళు.
వెంకటేశ్వర స్వామి మీద అపారమైన నమ్మకం ఉన్నటువంటి భక్తుడికి కూడా ఏదో అన్యాయం జరిగిపోయింది.
హ్మ్.
వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేసేవాడు వాడు ఎట్ట బతుకుంటాడు? నా తెలియక అడుగుతా.
అదే గదా!
దేవుడికి అన్యాయం చేస్తే, దేవుడి సమక్షంలో తప్పు చేస్తే వాడు ఎట్ట బతుకుంటాడు? వాడి కుటుంబం ఎట్ట బతుకుంటది?
హ్మ్.
వాళ్ళు ఎట్ట బాగుంటారు?
అవును.
అట బాగుంటే ఇంక దేవుడి మీద మన నమ్మకం ఏంటి?
హ్మ్.
అది నాశనం చేస్తున్నారు వీళ్ళు.
అంతే. అంతే గదా!
గురువారం వస్తే అక్కడ ఉన్నటువంటిది స్వామివారి నేత్ర దర్శనానికి సంబంధించినటువంటి అంశంలో ఆ రోజున చిన్నపాటి తప్పు చేస్తే ఏదో అయిపోతుందని చెప్పి వణికిపోతాడు అక్కడ వ్యాపారస్తుడు, వణికిపోతారు అక్కడ.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది దర్జాగా జరిగిపోయింది ఏళ్ల తరబడి అని చెప్పి ఒకటి చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు తర్వాత ఒక రోజేమో డాల్డా, ఓ రోజేమో పామాయిల్, ఓ రోజేమో అదేది ఏదో కెమికల్స్తో కలిపి ఏమీ లేకుండా చేసేసారు.
హ్మ్. హ్మ్.
అదేమంటే పాలన్నీ కొనట్లేదు, లేదా వాడి దగ్గర ఆవులు లేవు.
హ్మ్.
ఇప్పుడున్న ఆవులు. ఇంకోటి అప్పుడు ఏం ప్రచారం చేశారు గుర్తుందా?
హ్మ్.
ఎవరికైనా సిగ్గు ఉండాలి కదా మాట అనడానికి, మూడు వేల రూపాయలు ఉంటే కానీ మంచి నెయ్యి రాదు, ఆ మాత్రం తెలియదు, అవసరమైతే అంత పెట్టి కొనండి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత కొంటున్నారు?
అవును. హ్మ్.
ఇప్పుడు ఎంత కొంటున్నారు? మూడు వేలు పెట్టి కొంటున్నారా?
హ్మ్.
ఆ రోజుల్లోనే మూడు వేల పెట్టి కూడా కొంది టీటీడీ. స్వామివారికి ప్రత్యేకంగా సమర్పించే ఉంటాయి లడ్డూలు కానీ ప్రసాదాలు కానీ, అవి మూడు వేలు పెట్టినే కొన్నారు ఖచ్చితంగా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
మిగతా ఈ లడ్డూలకు సంబంధించిన నెయ్యి ఈ నందినినా లేకపోతే వీళ్ళు చెప్పినటువంటి ఏ వినయ ఏయో సంస్థలు ఉన్నాయి కదా, బోలే బాబానా, ఇవన్నీ.
ఆ! బోలే బాబా. హ్మ్. హ్మ్.
ఆ బోలే బాబాను రెండు వేల పద్దెనిమిదిలో టెక్నికల్గా ఓకే చేసింది తెలుగుదేశం గవర్నమెంట్ అన్నది నిన్న jagan చెప్పేదాకా ఎవరికి తెలియదు, ఆ జీవోతో సహా కాపీ చూపెట్టేదాకా.
హ్మ్. హ్మ్. అది. అది మరి. హ్మ్.
మరి ఎట్లా ఒప్పుకున్నారు ఆ రోజున?
హ్మ్.
అసలు ఆ బోలే బాబా సంస్థ పేరు వేరు, హర్ష అనేటటువంటిది ఎవరికి తెలుసు?
హ్మ్. హ్మ్.
అతని కాపీలన్నీ తీసుకొచ్చి చెప్పేదాకా ఎవరికి తెలియదు.
హ్మ్.
కాబట్టి ఓవరాల్గా ప్రజలకి ఐదేళ్ల నుంచి గుడికి